ఒకప్పటి స్టార్ హీరోయిన్ vineetha చాలా మందికి గుర్తుండే ఉంటుంది. వెంకటేష్ నటించిన ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో ఆమె హీరోయిన్ గా నటించింది. తెలుగులో ఆమెకు అది మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అయితే అప్పటికే ఆమె తమిళ్లో పెద్ద హీరోయిన్. విజయకాంత్, ప్రభు, శరత్ కుమార్, అర్జున్ లాంటి హీరోలతో నటించింది. మలయాళంలో కూడా అప్పటికే మోహన్ లాల్ లాంటి హీరో సరసన నటించింది. తెలుగులో కూడా హిట్ రావటం, అదే టైంలో హిందీ, కన్నడ సినిమాల్లో కూడా అడుగుపెట్టడంతో తన కెరీర్ పరుగులు పెడుతుందని ఆమె భావించింది. కానీ సరిగ్గా అప్పుడే రెండు వేల మూడులో ఆమెపై వ్యభిచారం కేసు నమోదైంది. తల్లి సోదరుడితో కలిసి vineetha వ్యభిచార గృహం నిర్వహిస్తున్నట్టు పోలీసులు కేసు పెట్టారు. వ్యభిచారం ఆరోపణలు vineetha వ్యక్తిగత జీవితంతో పాటు ఆమె కెరీర్ను నాశనం చేశాయి. నెలలుగా ఆమె మానసిక క్షోభ అనుభవించింది. ఆ మరుసటి సంవత్సరం కోర్టు vineethanu నిర్దోషిగా ప్రకటించి కేసు కొట్టేసింది. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఏడాదిలోనే ఆమె కెరీర్ తల్లకిందులైంది. స్టార్ హీరోల సరసన నటించిన vineethanu చిన్న హీరోల సినిమాలో కూడా తీసుకోలేదు. ఆ తర్వాత అతి కష్టం మీద ఓ మూడు సినిమాలు మాత్రమే చేసిన vineetha తనకు తానుగా నటనా రంగం నుంచి తప్పుకుంది. ప్రస్తుతం ఆమె రీఎంట్రీ కోసం ప్రయత్నిస్తోంది.